విద్యుత్ బిల్లు చెల్లించడంలో ఒక్కరోజు ఆలస్యమైతే సామాన్యులను జరిమానా విధిస్తారు. అదే ప్రభుత్వ సంస్థలు, కార్యాలయాలు కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నా విద్యుత్ సంస్థ లైట్ తీసుకుంటుంది. దీంతో ప్రభుత్వ కార్యాలయాల్లో బకాయిలు పెరుగుతూ వస్తున్నాయి. ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా మొత్తం 134.76 కోట్ల మేర ప్రభుత్వ కార్యాలయాలు విద్యుత్ సంస్థకు బకాయి ఉన్నాయి.
ఉమ్మడి నల్గొండ జిల్లాలోని ప్రభుత్వ కార్యాలయాల్లో విద్యుత్ బకాయిలు పేరుకుపోతున్నాయి. సామాన్యుడు ఇంటి బిల్లు కట్టకపోతే ముక్కుపిండి ఫైన్తో వసూలు చేసే విద్యుత్ శాఖ అధికారులు కోట్ల రూపాయలు Pending ఉన్న ప్రభుత్వ కార్యాలయం వైపు కన్నెత్తి చూడడం లేదు. నల్గొండ జిల్లాలో 66 కోట్లు, సూర్యాపేట జిల్లాలో 34.08 కోట్లు, యాదాద్రి జిల్లాలో 34.86 కోట్లు బకాయిలు ఉన్నట్లు విద్యుత్ శాఖ అధికారులు చెప్పుకొస్తున్నప్పటికీ వసూలు చేయడంలో లైట్ తీసుకున్నారు. విద్యుత్ బకాయిలను అరికట్టేందుకు గతంలోనే ప్రీపెయిడ్ మీటర్లను తీసుకువచ్చినా అది అంతగా ఫలితాలు ఇవ్వకపోవడంతో మధ్యలోనే నిలిపివేశారు. నల్గొండ జిల్లాలో 11,210 LT, HT ప్రభుత్వ విద్యుత్ కనెక్షన్లున్నాయి. వీటిలో వివిధ శాఖల కార్యాలయాలు, తాగునీటి పథకాలు, మున్సిపాలిటీలకు చెందిన కనెక్షన్లున్నాయి. మితిమీరి బకాయిలు ఉన్న కార్యాలయాలకు మాత్రం విద్యుత్ అధికారులు నోటీసులు జారీ చేస్తూ అప్పుడప్పుడు కనెక్షన్ కట్ చేసి తిరిగి పునరుద్ధరిస్తున్నారు. బకాయిలు మాత్రం వసూలు కావడం లేదు. జిల్లాలో 50.35 కోట్ల విద్యుత్ బిల్లులు బకాయిలు ఉండగా అందులో ప్రభుత్వ శాఖలు చెల్లించాల్సినవి 34.86 కోట్లు, మిగతా 15.49 కోట్లను ప్రైవేట్ సంస్థల నుంచి విద్యుత్ సంస్థకు వసూలు కావాల్సి ఉంది. యాదాద్రి భువనగిరి జిల్లాలో అన్ని కేటగిరీలకు చెందిన విద్యుత్ కనెక్షన్లు 4,26,702 ఉన్నాయి. వీటిలో 5,493 ప్రభుత్వ శాఖల కనెక్షన్ల నుంచి 34,86,41,000 బకాయిలు రావాల్సి ఉంది. ప్రభుత్వ కార్యాలయాల్లో బిగించిన 921 ప్రీపెయిడ్ సర్వీసులు అప్డేట్ గా ఉండడంతో బకాయిల భారం కొంత తగ్గింది. అత్యధికంగా 3,540 కనెక్షన్లున్న పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి సంస్థ ఏకంగా 27,01,99,000 బకాయిలు చెల్లించాల్సి ఉంది. ఆ తర్వాతి స్థానంలో జిల్లాలోని 6 మున్సిపాలిటీల్లో 531 కనెక్షన్లుండగా బకాయిలు 6,48,08,000 ఉన్నాయి. 3 కనెక్షన్లు ఉన్న సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్, ఒక కనెక్షన్ ఉన్న మరో ప్రభుత్వ శాఖలో విద్యుత్ బకాయిలే లేకపోవడం విశేషం.
సూర్యాపేట జిల్లాలో విద్యుత్ సంస్థకు 34.08 కోట్ల బకాయిలుండగా అందులో గ్రామ పంచాయతీల బిల్లులే అత్యధికంగా ఉన్నాయి. జిల్లాలో 475 పంచాయతీలు 29.98 కోట్ల మేర బకాయి పడ్డాయి. చింతలపాలెం మండలంలో 3.57 కోట్లు అత్యధికంగా బకాయిలున్నాయి. ఆ తరువాత మఠంపల్లి మండలంలో 2.52 కోట్లు, పెన్పహాడ్ మండలంలో 2.15 కోట్లు, చిలుకూరు మండలంలో 2.09 కోట్ల బకాయిలున్నాయి. జిల్లాలో ఉన్న 5 మున్సిపాలిటీలు విద్యుత్ శాఖకు 1.89 కోట్లు బకాయిలున్నాయి. సూర్యాపేట మున్సిపాలిటీ 5.19 లక్షలు, తిరుమలగిరి 71.61 లక్షలు, హుజూర్ నగర్ 22.17 లక్షలు, నేరేడుచెర్ల 18.78 లక్షలు, కోదాడ 71.92 లక్షలు విద్యుత్ బకాయిలు చెల్లించాల్సి ఉన్నాయి. ఇక ప్రభుత్వ కార్యాలయాలు 2.31 కోట్లు చెల్లించాల్సి ఉంది. నల్గొండ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాలు మొత్తం 66,19,93,000 విద్యుత్ శాఖకు చెల్లించాల్సి ఉంది. అందులో అత్యధికంగా గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలవే ఉన్నాయి. గ్రామ పంచాయతీలకు సంబంధించి 8,048 విద్యుత్ కనెక్షన్లుండగా 47.76 కోట్లు బకాయిలు పడ్డాయి. మున్సిపాలిటీలకు సంబంధించి 1,683 కనెక్షన్లకు 11.33 కోట్ల బకాయిలున్నాయి. 14 శాఖలకు చెందిన కార్యాలయాలకు సంబంధించి 1,479 విద్యుత్ కనెక్షన్లుండగా 7.10 కోట్ల మేర విద్యుత్ బిల్లులు బకాయిలున్నాయి. ప్రభుత్వం గ్రాంట్లను విడుదల చేస్తేనే సంబంధిత శాఖలు విద్యుత్ బిల్లులను చెల్లించడంతో పాటు కార్యాలయాల నిర్వహణ సులువవుతుంది. గ్రాంట్ల విడుదల జాప్యంతో పలు ప్రభుత్వ శాఖలు సకాలంలో విద్యుత్ బిల్లులను చెల్లించలేకపోతున్నాయి. ఇది ట్రాన్స్కోకు గుదిబండగా మారుతోంది.